Sir, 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 sir.
అందరికీ వందనాలు. మరి ఈరోజు హెచ్ఐవి ఎయిడ్స్తో మరణించిన వారి ఆత్మ శాంతించడాని కోసం ప్రతి సంవత్సరము కూడా మే నెల మూడవ ఆదివారము ఈవినింగ్ టైంలో మేము వాళ్ళ ఆత్మ శాంతి కోసం క్యాండిల్స్లో మౌనం పాటించడం అనేది జరుగుతుంది. కానీ ఈ కార్యక్రమము మన గవర్నమెంట్ తరఫున నాకో వాళ్ళు, కోరు, ఇంకా జేవిఎస్, ఇట్లా కొన్ని ఎన్జిఓస్ అంతా కలుపుకొని చేయడం అనేది జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా హెచ్ఐవితో బాధపడుతున్న వారి కుటుంబానికి, మరణించిన వారి కుటుంబానికి మా అందరి తరపున మనస్ఫూర్తిగా ప్రగాఢం తెలియపరుస్తూ ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా క్యాండిల్ మూమెంట్ అనేది చేయడం జరుగుతుంది. ఇక్కడి నుంచి నెహ్రూ విగ్రహం వరకు కూడా మేము క్యాండిల్స్ తీసుకెళ్ళి అక్కడ పెట్టడం అనేది జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా గౌరవనీయులు సిఐ గారు, వారి సిబ్బంది, ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్లో ఐసిటిసి కౌన్సిలరు, కోర్ స్టాఫ్, మిగతా దళిత నాయకులు, వీరికి అందరికీ కూడా మా ఎన్జిఓస్ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you. వీడియోలు గీడియోలు అవన్నీ చెప్పాలంటే కాదు.